శ్రీవారి మహాద్వారం ఎదురుగా ఒక మండపం ఉంది. దీన్నే గొల్ల మండపం అంటారు. ఈ గొల్ల మండపం ఒక చారిత్రాత్మక నిర్మాణం. దీని చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కొండపైన ఉత్సవాలన్నీ తిరుచానూరులో నిర్వహించేవారు. అయితే రామానుజుల వారు తిరుమలేసిన ఉత్సవాలన్నీ పూర్తిగా కొండ మీదనే జరగాలని భావించారు. అందుకు శ్రీవారి ఆలయం చుట్టూ వీధులను చదును చేసి వీధులను వెడల్పు చేయాలని నిర్ణయించారు. ఈ పనులకు పర్యవేక్షకులుగా శ్రీ రామానుజుల వారు తన గురువైన తిరుమల నంబిని, శిష్యుడైన అనంతాళ్వార్లను నియమించారు. ఈ పనులు జరుగుతున్న సమయంలో కూలీలకు, వైష్ణవ స్వాములకు రామమ్మ అనే గొల్లబామ మజ్జిగను ఉచితంగా ఇచ్చేది. మిగిలిన వారికి మాత్రం అమ్మేది. అయితే చాలామంది ఎందుకు వారికి ఉచితంగా ఇస్తున్నామని అడిగితే, ఎండలో స్వామి సేవ చేస్తున్న వారికి మజ్జిగ ఇస్తే నేను చల్లగా ఉంటాను, పుణ్యం వస్తుంది, స్వామిని చేరుకుంటా అని చెప్పేదట. అక్కడ పనిచేస్తున్న కూలీలు ఆ స్త్రీని తిరుమల నంబి అనంతాళ్వార్ దగ్గరికి తీసుకెళ్తారు. స్క్రీన్ పైన లింక్ ఉంది, కంటిన్యూ చేయండి.